హలో అందరికీ, ఈరోజు వచ్చేసి మనము పొటాటో మునక్కాయ కర్రీ చూద్దామండి. టేస్టీ టేస్టీ మునక్కాయ కర్రీ. మనం ఫస్ట్ ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, అల్లము, తెల్లవాయలు మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. మనం కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం పోపు గింజలు వేసుకున్న తర్వాత కరివేపాకు, ఆనియన్ బాగా వేగిన తర్వాత మనము అల్లం పేస్ట్ ఉంటుంది కదా, కొబ్బరి అవన్నీ పేస్ట్ పట్టుకుని ఆ పేస్ట్ వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం టమాటా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుంటాం కదా, టమాటా వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా కలపెట్టేసి మనం మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మనకు టమాటా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత వచ్చేసి మనము అందులోకి పసుపు, ఉప్పు, కారం, ధనాల పొడి వేసుకోవాలని మనకు టేస్ట్కి సరిపడా కొంచెం చింతపండు, మనకు కొంచెము ఏమంటారు మన మునక్కాయ ఎందుకు చేదు ఉంటుంది, ఒక ఒక పించు బెల్లం కూడా వేసుకోవాలి, టేస్టీగా ఉంటుంది. అన్నీ వేసి ఇలా మగ్గిన తర్వాత మనం పొటాటో కట్ చేసి పెట్టుకుంటాం కదా, తొక్క తీసి అది వేసి ఇలా మిక్స్ చేసి మిక్స్ చేసి పెట్టాలి. మనం ఈ లోపల మునక్కాయలన్నీ మనము బాగా కట్ చేసుకొని ఇలా తొక్క తీసి వాటర్లో టూ టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇవన్నీ బాగా మగ్గాయి కదా టమాటా మసాలాలన్నీ, పొటాటో వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను మునక్కాయ కట్ చేసి పెట్టిన మునక్కాయ వేస్తున్నానండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే అంత బాగా మసాలా అంటే నాన్ వెజ్ మసాలా పెట్టేసి నేను మునక్కాయ పొటాటో కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా నాకు మునక్కాయ కర్రీ చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మునక్కాయలు తెచ్చిన వన్ డే టూ డేస్లలోనే మనం కూర చేసేసుకోవాలి, లేదంటే కనుక మనకు మునక్కాయలు బాగా ముదిరిపోతాయి, లోపల చెక్కలాగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గింజలు కూడా ఎక్కువ ఉండిపోతాయి. ఇందులోకి మనము సరిపడా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనము టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా చెక్ చేసుకున్నా, నాకైతే అంతా సరిపోయింది. తక్కువ ఉంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు దించేటప్పుడు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి మనం స్టవ్ని కుక్కర్ పెట్టేయాలి. కుక్కర్ మూత పెట్టేసాము. కుక్కర్ మూత పెట్టేసేసి ఉడకపెట్టేసుకోవాలి. ఈ లోపల మనము కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర తీసేసుకొని ఇలా కొత్తిమీర తెచ్చిన తర్వాత నేను కట్ చేసి ఇలా జిప్ కవర్లో వేసేస్తానండి. ఇలా వేసామంటే మనకు టూ త్రీ డేస్ మనకు ఫ్రెష్గా ఉంటుంది. ఏ కూరలలో అయినా మనం వేసేసుకోవచ్చు. ఇలా కొత్తిమీరను బాగా కాడలుగా వేసుకుంటేనే నాకు బాగా నచ్చుతుంది. ఇలా మొత్తం బాగా కడిగేసుకోవాలి, ఎందుకంటే మార్కెట్లో మనకు అంతా మట్టి మట్టిగా ఉంటుంది కదా. ఇలా కడిగిన తర్వాత ఈ లోపల మనకు కూర అనేది రెడీ అయిపోయి ఉంటుందండి, ఉడికిపోయి ఉంటుంది చూడండి. కూర మనకు ఉడుకుతుంది చూసారా, కొత్త కొత్త అనేసి ఆ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి మనకు కూర ఉడుకుతుందండి. విజిల్ పెట్టేస్తే మనకు మునక్కాయ అనేది చాలా మెత్తగా అంత చెదిరిపోతుంది అన్నమాట. అలా కాకోకుండా ఇలా మనం టెన్ మినిట్స్ పెట్టేసి పైన జస్ట్ మూత అలా విజిల్ రాకోకుండా అలా పెట్టేసామనుకో మనకు రెడీ అయిపోతుంది. చూడండి ఇలా ఉడుకుతుంది కదా. పైన మనం వచ్చేసి కొత్తిమీర వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా నేను కొంచెం కొత్తిమీర పొడవుగా వేసుకున్నాను, మీరు ఇంకా కొంచెము సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని మళ్ళీ ఫైవ్ మినిట్స్ మనం ఉడికించుకోవాలి. ఈ లోపల నీకు నేను మీకు నేను ఒక మంచి టిప్ చెప్తానండి. సొరకాయ తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి, మనము తెచ్చుకున్నప్పుడు ఈ ఎడ్జ్లో ఉంటుంది కదా ఈ కాడ అనేది, మనము ఇది కట్ చేసి పెట్టుకున్నామనుకో మనకు ముదిరిపోకోకుండా ఉంటుంది. ఓ టూ డేస్ త్రీ డేస్ అయినా మనకు ముదిరిపోకోకుండా ఉంటుందండి. ఎందుకంటే మనము తెచ్చుకున్న టూ డేస్లో కూడా ఇది కూడా సేమ్ చేసేసుకోవాలి. ఇలా కాడ కట్ చేసి పెట్టుకున్నామనుకో మనకు గాలి అనేది ఆడుతూ ఉంటుంది సొరకాయకి, మనకు తొందరగా ముడి ముదిరిపోదు, చాలా బాగుంటుంది. ఈ టిప్ మీకు యూజ్ అయినట్లయితే ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. లేదంటే కానీ ఇలాగే పెట్టేశారనుకో చాలా చెక్కలాగా అయిపోతుంది, గింజలన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. అప్పుడు కూర చేసినా అంత టేస్టీగా ఉండదు. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. లోపల మనము కూర చూడండి బాగా ఉడికిపోయింది, మనకు సౌండ్ కూడా వస్తుంది చూడండి. మునక్కాయ పొటాటో వేసాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నం, నాకు అన్నం కూడా చూడండి వేడి వేడి అన్నము, అన్నం కూడా బాగా పొగలు వచ్చేస్తుంది, అన్నం కూడా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్టీ టేస్టీ పొటాటో మసాలా మునక్కాయ కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ ప్లీజ్.